Hi friends, welcome to Padhu Kitchen Official. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. హోటల్లో దొరికే విధంగా ఇంట్లోనే సాఫ్ట్గా ఇడ్లీలు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. మరి ఇడ్లీలు హోటల్లో లాగా దూదుల్లాగా రావాలంటే పిండిని ఎలా గ్రైండ్ చేసుకోవాలో ఒకసారి స్కిప్ చేయకుండా మీరే చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇడ్లీతో పాటు బొంబాయి చట్నీ కూడా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి ఈ బొంబాయి చట్నీ టేస్టీగా హోటల్లో లాగా రావాలంటే మీరు కూడా ఒకసారి నేను చెప్పే విధంగా చేయండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను ఒక గ్లాస్తో మినపప్పుని తీసుకున్నానండి. ఒక గ్లాసు ఇడ్లీ పప్పు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 2 టైమ్స్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. 2 టైమ్స్ క్లీన్ చేసుకున్నాక దీంట్లోనే కొన్ని వాటర్ వేసుకొని ఒక 8 అవర్స్ నానబెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 8 గంటల వరకు మనం నానబెట్టుకోవాలి. ఇప్పుడు 8 గంటల తర్వాత పప్పు చూడండి చక్కగా నానిపోయింది. ఈ పప్పు రుబ్బే ముందు మనం ఇడ్లీ రవ్వని నానబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఏ గ్లాస్తో అయితే నేను పప్పుని తీసుకున్నానో అదే గ్లాస్తో 3 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వని వాటర్తో ఒక 2 టైమ్స్ నీట్గా మనం కడిగి పెట్టుకోవాలండి. దీంట్లో ఏవైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వచ్చేస్తాయి. ఒక 2 టైమ్స్ నీట్గా మనం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక కొన్ని వాటర్ వేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఈ ఇడ్లీ రవ్వ అనేది మనము పిండి రుబ్బే ముందు ఇలా వాటర్ వేసి నానబెట్టుకోవాలి.
ఇప్పుడు పప్పుని ఎలా గ్రైండ్ చేసుకోవాలో, ఏమి వేస్తే ఇడ్లీలు స్మూత్గా వస్తాయో చూడండి. ఇప్పుడు గ్రైండర్లో కొన్ని వాటర్ వేసుకొని నేను ఇడ్లీ పప్పుని వేసుకుంటున్నాను. ముందుగానే మనం గ్రైండ్ ఆన్ చేసుకోవాలి. ఇలా పప్పుని మొత్తాన్ని గ్రైండర్లో వేసేయాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక పిడికెడు రైస్ని వేస్తున్నానండి. ఫ్రెష్గా వండి పెట్టుకున్న రైస్ని నేను ఒక పిడికెడు వేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసేటప్పుడు మనం కొంచెం రైస్ వేసుకుంటే ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా దూదుల్లాగా వస్తాయండి.
మూత పెట్టి ఒక 4 నిమిషాలు గ్రైండ్ అవనివ్వండి. ఇక్కడ నాకు పిండి కొంచెం తిక్కగా అయిందండి, కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. మరో 2-3 నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చెక్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనకి పిండి అనేది గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా రవ నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని తీసేసి ఇలా పిండుకుంటూ మనం రవ అనేది వేసుకోవాలండి. మీరు ఒకవేళ పిండిని మిక్సీ చేసుకుంటే రవ అనేది 1 గ్లాస్కి 2 గ్లాస్ రవ వేసుకోవాలండి. ఇడ్లీ రవ అనేది దీంట్లోనే మనం వేసుకొని గ్రైండ్ చేసుకుంటే ఒక 2 మినిట్స్ గ్రైండ్ చేసుకుంటే చక్కగా కలిసిపోతుందండి. మనకి చేతితో కలిపే పని ఉండదు. ఇప్పుడు మనకి 2 మినిట్స్ గ్రైండ్ చేసుకున్నాక పిండి అనేది చక్కగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక గిన్నెలో పిండి మొత్తాన్ని తీసేసుకుంటున్నాను. ఇలా రెడ్ దాంట్లో నేను వేసేసుకున్నానండి. హాఫ్ సగానికే వేసుకోండి. నైట్ అంతా పిండి ఫార్మేట్ అవుతుంది కదా, మనకి పొంగిపోతుంది. మీరు ఏదైనా పెద్ద గిన్నెలో వేసేసుకోండి. ఫ్రెండ్స్, నేను చెప్పే విధంగా మీరు ఒకసారి గ్రైండ్ చేసి చూడండి, మీకు ఇడ్లీలు అనేవి ఎంత సాఫ్ట్గా వస్తాయో. ఇప్పుడు నైట్ అంతా పిండి చక్కగా ఫార్మేట్ అయిందండి. చూడండి ఎంత చక్కగా ఇడ్లీ పిండి పొంగిందో. ఇప్పుడు దీంట్లోనే ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను కొంచెం వాటర్ వేసుకొని పిండిని కలుపుకుంటున్నాను. మనకి కొంచెం లూజుగా ఉంటే ఇడ్లీవి చక్కగా వస్తుంది. నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలు పెట్టుకోవడం అందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఇక్కడ నేను ఒక 2 గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. అన్ని ప్లేట్లకి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఇడ్లీ పెట్టుకోవాలి. చూడండి, కొంచెం వేసి వేసుకుంటున్నానండి. ఇడ్లీ అనేది పొంగిపోతుంది. ఈ విధంగా నేను ప్లేట్లన్నిట్లో ఇడ్లీలు అనేవి పెట్టుకుంటున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి బోల్డ్ అని ఇడ్లీలు వచ్చేస్తాయండి. మీరు ఈ విధంగా ఒకసారి చేసుకుంటే ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా దూదుల్లాగా వస్తాయి. హోటల్లో అయితే ఇడ్లీలో బేకింగ్ సోడా కలుపుతారండి, అందుకే చాలా మెత్తగా వస్తాయి. ఎటువంటి మనము వంట సోడా కలపకుండా ఇంట్లోనే చాలా మెత్తటి సాఫ్ట్గా ఇడ్లీలు చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేడైంది కదా, దీంట్లోనే మనం ఇడ్లీలు పెట్టుకోవాలి. ఒక 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఇడ్లీలు రెడీ అయిపోతాయండి. చూడండి, ఒక 2-3 మినిట్స్ తర్వాత ఇడ్లీలు చక్కగా అయిపోయాయి. మనకి అంటుకోకుండా వచ్చేస్తే ఇడ్లీలు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం చల్లారాక ఇడ్లీలు అనేవి తీసేసుకోవాలి. ఇలా ఇడ్లీలన్నీ తీసేసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంతో తెల్లటి సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు రెడీ అయిపోయాయి. హోటళ్ళలో దొరికే విధంగా ఇంట్లోనే ఈజీగా మనం సాఫ్ట్ ఇడ్లీ చేసుకోవచ్చు. ఇలాంటి స్పాంజ్ ఇడ్లీలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఇప్పుడు ఇడ్లీతో కాంబినేషన్గా బొంబాయి చట్నీ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ చట్నీ ఎప్పుడు ఒకేలా కాకుండా నేను చెప్పే విధంగా ఒకసారి చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దామండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు శనగపిండిని తీసుకున్నాను. అలాగే పెద్ద సైజువి 1 టమాటో 1 ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక 8 వెల్లుల్లిని, అలాగే 3 ఎండుమిర్చి, కొంచెం కొత్తిమీరని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కాక ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఇప్పుడు శనగపిండిని మనం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్ మనం ఈ శనగపిండిని రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే ఈ బొంబాయి చట్నీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 2-3 మినిట్స్ సిమ్లో పెట్టుకొని శనగపిండిని మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో శనగపిండిని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుంటున్నాను. కడాయి వేడెక్కాక దీంట్లోనే ఒక 3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ శనగపప్పుని, అలాగే ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు దీంట్లోనే కొంచెం మెంతులు వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని మనం వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. 1 స్పూన్ ఆవాల్ని వేసుకుంటున్నాను.
వేసుకొని కలపండి. ఇప్పుడు దీంట్లోనే ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే 1 కప్పు ఆనియన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత దీంట్లోనే వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి. వేసుకొని కలపండి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకొని వీటన్నిటిని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఒక 2-3 మినిట్స్ మనము ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి. దీంట్లోనే కట్ చేసుకున్న టమాటో పీసెస్ని వేసుకోవాలి. టమాటోస్ సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. మూత తీసి చూడండి, మనకి టమాటోస్ కొంచెం సాఫ్ట్ అయ్యాయి. హాఫ్ స్పూన్ పసుపుని అలాగే 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుంటూ ఈ మసాలా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో, లేదంటే మసాలాలు మాడిపోతాయి. ఒక 2 మినిట్స్ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలపండి. ఇప్పుడు దీంట్లో ముందుగా నానబెట్టిన శనగపిండిని మంచిగా కలుపుకొని వేసుకోండి. వేసుకొని బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనం కలుపుకోవాలి. 1 మినిట్ ఇలానే కలుపుకోవాలి. 1 మినిట్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే మనం కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు వాటర్ వేసుకుంటున్నాను. మీరు మీకు థిక్నెస్ బట్టి వేసుకోండి. మీకు కొంచెం పలుచగా కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోండి, థిక్గా కావాలంటే 1 కప్ వాటర్ సరిపోతుంది.
బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ కలుపుకోండి. దగ్గరుండి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనం కలుపుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. త్వరగానే అయిపోతుందండి. ఒక 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఒక 2-3 మినిట్స్ బాయిల్ చేసుకుంటే చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. ఈ చట్నీ ఉప్మాతో, ఇడ్లీతో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. మీరు ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోండి. ఫైనల్గా కట్ చేసిన కొత్తిమీరని వేసుకుంటున్నాను. మనకి బొంబాయి చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ఈ బొంబాయి చట్నీ ఇడ్లీతో అలాగే ఉప్మాతో చేసి ఒకసారి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈ చట్నీ ఇలా సింపుల్గా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ క్విక్గా కూడా అయిపోతుంది. ఇడ్లీ చట్నీ రెడీ అయిపోయిందండి. మరి నేను చెప్పే మెథడ్లో ఈ విధంగా ఒకసారి సాఫ్ట్గా ఇడ్లీ అండ్ టేస్టీగా బొంబాయి చట్నీ చేసి ఒకసారి మీ ఇంట్లో అందరికీ పెట్టండి, చాలా బాగుందని అంటారు. మరి మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends.